Hi అండి, welcome back to my channel Kagitha creation. ఈరోజు చిన్న చేపల కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ చేపల్ని మనం ఇప్పుడు ఎలా కర్రీ చేయాలో చూద్దాం. నేనైతే మట్టి పాత్ర పెట్టుకున్నాను నేను. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అన్ని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్ని కలిపి పెట్టేయాలి. చిన్న చేపలు కదా, ఊరిని ఉడికిపోతాయి. ఎక్కువగా ఉడకనివ్వకూడదు ఇవి. కారం, ఇక్కడ పసుపు, కొంచెం ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటున్నాం. చేపలకు సరిపడా వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నా కూర మీద. కూర అయితే ఉడికిపోయింది దగ్గరగా.